Praise the Lord. Good morning. ఈరోజు దేవుని వాగ్దానం ప్రకటన 21వ అధ్యాయం 4వ వచనం. ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. ఆమేన్. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడు హాగరు కన్నీటిని ఆనంద బాష్పాలుగా మార్చారు. హన్నా కన్నీటిని సఫలం చేశారు. ఈనాడు నీ దుఃఖాన్ని సంతోష నాట్యముగా మార్చుటకు సిద్ధంగా ఉన్నారు. హాగరు తన కుమారుడు నీళ్లు లేక చనిపోతాడని తెలిసి ఎలుగెత్తి ఏడ్చింది. దేవుడు ఆ చిన్నవాని మొరను విని నీళ్లు దయచేయడం వలన వారి కన్నీటిని ఆనంద బాష్పాలుగా మార్చారు. హన్నా కన్నీటి ప్రార్థన విని సమూయేలును కుమారుణ్ణి ఇచ్చి ఆమె దుఃఖాన్ని సంతోషంగా మార్చారు. ఈరోజు దేని నిమిత్తం నువ్వు కన్నీరు కార్చుతూ ఉన్నా ఆయన నీ కన్నీటిని తుడిచివేసి నీ దుఃఖమును నాట్యముగాను నీ కన్నీటిని ఆనంద బాష్పాలుగాను మార్చుటకు సిద్ధంగా ఉన్నారు. ప్రార్థన. తండ్రి, ఎంతమంది బిడ్డలు కన్నీటితో దుఃఖముతో ఈ మాటలు వింటూ ఉన్నారో వారి జీవితంలో సంతోషము సమాధానాలతో నింపి దీవించి ఆశీర్వదించండి. యేసు నామములో వేడుకొని ప్రార్థించి అడుగుతున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.